రథసప్తమి రోజు రథం పక్కనే 3 పాములు వేసి పూజ చేసుకున్నాను. ఎందుకో తెలుసుకోవాలనుకుంటే వీడియో మొత్తం చూడండి. ఇంకా చిక్కుడుకాయల రథం ఎందుకు చేసుకుంటారు రథసప్తమి రోజు, ఇంకా చిక్కుడాకుల్లోనే నైవేద్యం ఎందుకు పెడతారు, జిల్లేడాకులు తలపైన పెట్టుకుని స్నానం చేస్తే ఏమవుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా మనం ఈ వీడియోలో చెప్పుకుందాము. ఇవన్నీ కూడా ఈ జనరేషన్ పిల్లలకి తప్పకుండా మనం చెప్పాలి. అప్పుడే ఈ సాంప్రదాయాలు అవన్నీ కూడా వాళ్ళు కూడా ఫాలో అవుతారు. వీటిలన్నిటి వెనుక కూడా ఒక బలమైన కారణం అనేది ఉంటుందన్నమాట. అన్నీ కూడా మనకు హెల్త్కి ఉపయోగపడేటివి ఉంటాయి. ఇలాంటి వాటి గురించి చిన్నపిల్లలప్పటి నుంచి వాళ్ళకి చెప్పడం వల్ల వాళ్ళు పెద్ద అయితే ఈ పండుగలు జరుపుకోవడానికి ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. వాటి ప్రాముఖ్యత అంతా కూడా మనం చెప్తూ ఉండాలి. ఇంకా ఈ సంవత్సరం రథసప్తమి ఆదివారం రావడం చాలా ప్రాముఖ్యం అనమాట. సూర్యునికి ఎంతో ఇష్టం ఆదివారం అని మనందరికీ తెలుసు. సో ఆ రోజు పొద్దున్నే సింపుల్గా రథం ముగ్గు వేసేసుకున్నాను. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేదు, పైగా దోమలు కూడా ఎక్కువ కుడుతున్నాయి కాబట్టి చాలా సింపుల్గా అయితే రథం ముగ్గు వేసేసుకున్నాను. అది కూడా వీడియోలో చూపిస్తాను. ఇక జిల్లేడాకులు 7 తీసుకొని తల మీద 3, 2 భుజాల మీద 2 2 పెట్టుకుని అయితే స్నానం చేసేసాను అనమాట. ఇలా జిల్లేడాకులను తల మీద పెట్టుకుని ఎందుకు స్నానం చేస్తారు అంటే జిల్లేడాకులో చాలా ఔషధాలు ఉంటాయి. సూర్యశక్తిని గ్రహించగలిగేటివి మూడు ఉంటాయి అన్నమాట. ఒకటి జిల్లేడాకులు, 2 రేగుపండ్లు, 3 వచ్చి చిక్కుడుకాయలు, ఇంకా చిక్కుడాకులు. వీటికి సూర్యశక్తిని గ్రహించే సామర్థ్యం అయితే ఉంటుంది. అందుకనే కొంతమంది జిల్లేడాకుల పైన ఈ రేగు పండ్లు పెట్టుకొని కూడా స్నానం చేస్తారు. వాటిలో ఉండే ఔషధ గుణాలు మన శరీరానికి తాకి అనారోగ్య సమస్యలు రాకుండా ఆ సంవత్సరం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటారని నమ్ముతారనమాట. అందుకని జిల్లేడాకుల్ని తల మీద పెట్టుకుని స్నానం చేయాలి అంటారు. చిక్కుడుకాయల రథం ఎందుకు చేస్తారు, ఇంకా చిక్కుడాకులను నైవేద్యం ఎందుకు పెడతారు అంటే సూర్యభగవానుడికి చిక్కుడుకాయలన్నా చిక్కుడాకులన్నా చాలా ప్రీతి కాబట్టి ఆయన్ని ప్రసన్నం చేసుకోవడానికి ఇలా చేస్తారు అని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా మాఘమాసంలో ఈ చిక్కుడుకాయల పంట చేతికి వస్తుంది కాబట్టి కొన్ని ప్రాంతాల్లో తెలుగు పంటని భగవంతునికి సమర్పించడం ఆనవాయితీ. అలా సూర్యభగవానుడికి ఈ చిక్కుడుకాయలని భగవంతునికి సమర్పిస్తారు. ఇంకా చిక్కుడుకాయలు ఇంకా చిక్కుడాకుల్లో కూడా కొన్ని రకాల ఔషధాలు ఉంటాయి. ఈ చిక్కుడుకాయలు ఈ చిక్కుడాకులు సూర్యరశ్మిని గ్రహించే శక్తి ఉంటుంది. వాటిలో ఎన్నో రకాల ఔషధాలు ఉంటాయి కాబట్టి ఈ చిక్కుడాకులో మనం నైవేద్యం పెట్టడం వల్ల, ఆ ప్రసాదం మనం తినడం వల్ల ఎన్నో రకాల ఔషధాలు మన శరీరానికి అంది ఆరోగ్యంగా ఉంటాము. ఇది కూడా ఒక కారణం అనమాట. ఇలా చిక్కుడుకాయలతో రథాన్ని తయారు చేసి రథం ముగ్గు వేసుకొని మధ్యలో ఈ చిక్కుడుకాయల రథాన్ని ప్రతిష్ఠించి 7 గుర్రాలకి ప్రతీకగా 7 చిక్కుడాకుల్లో ప్రసాదాన్ని నైవేద్యంగా సమర్పించడం సూర్యభగవానుడికి చాలా ఇష్టం. ఇలా చేయడం వల్ల మనం ఆరోగ్యంగా ఉంటాము అని మనం నమ్ముతాం అనమాట. ఇక ఆ రోజు పాములు ముగ్గు వేసి ఎందుకు పూజ చేశాను అంటే ఈ మాఘమాసంలో తొలి ఆదివారం, మూడో ఆదివారం లేదంటే చివరి ఆదివారము ఇలా పాములు ముగ్గు వేసి మనం సుబ్రహ్మణ్య స్వామికి పెట్టుకుంటాము. మా విలేజ్లో మాత్రమే చేస్తే పండుగ అనమాట ఇది. ఇంకా తొలి ఆదివారము రథసప్తమి రెండు కలిసి వచ్చాయి కాబట్టి రెండు పండుగలు ఒకేసారి పూర్తి చేసేసాను. ప్రసాదాలు మాత్రం వేరువేరుగా చేశాను. సూర్యభగవానుడికేమో గోధుమలతో పరమాన్నం చేశాను. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికేమో బెల్లం పొంగల్ చేశాను. ఇంకా పిండి దీపారాధన చేశాను అనమాట. టెంకాయ కొట్టుకొని పూజ అయితే చాలా బాగా జరిగింది. మీ అందరికీ కూడా సూర్యభగవాన్ ఆశీస్సులు, సుబ్రహ్మణ్య స్వామి ఆశీస్సులు అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.